ఆ లయకారుడు, ఆ దిగంబరుడు, ఆ పరమశివుడు ఈ సృష్టిలో ఎక్కడుంటాడు? ఈ ప్రశ్న చాలా మందికి ఉత్పన్నమవుతూ ఉంటుంది. అయితే అసలు ఆ పరమశివుడు లేని చోటంటూ ఉంటుందా? ఈ యావత్ సృష్టిలో ఎక్కడుంటాడాయన? ఆ పరమశివుడు శ్మశానంలో కూడా ఉంటాడు. ఎందుకంటే సంపాదించిన ఆస్తి, అంతస్తు, పేరు, ప్రఖ్యాతి చావు వరకు కూడా, కట్టుకున్న భార్య గడప వరకు, కన్న కొడుకు కాటి వరకు పంపే వరకు, వేసుకున్న బట్ట చితి వరకు, ఒక్కసారి తల పగిలిపోయాక ఇంకెవరు దిక్కు? శివుడే దిక్కు కదా. సరే, అంత అపవిత్రమైన చోటు అని అనుకుంటే ఎవరు రారని నువ్వేమాత్రం బాధపడకు. నీకోసం అక్కడ నేనెదురు చూస్తూ ఉంటానని చెప్పడానికి ఆ శ్మశానంలో సైతం పరమశివుడు కొలువై ఉంటాడు. సరే, అందరూ చివరికి ఏమవుతారు అసలు? పరమేశ్వరుల్లో లయమవుతారు. మరి ఆ లయమయ్యే చోటేది? అందుకే అక్కడ తనే ఉంటాడు. మనం ఇప్పుడు శ్మశానమని భావించే చోటు ఓ 1000 ఏళ్ల క్రిందట ఓ అడవి అయి ఉండొచ్చు కదా. ఓ 10,000 ఏళ్ల కిందట చూస్తే ఏ దిశను మార్చుకొని ఒక నది కూడా అయి ఉండొచ్చు కదా. అంతకుముందు ఒక మహాసముద్రం కూడా అయి ఉండవచ్చు కదా. ఎవరు చెప్పొచ్చారు? కానీ అంతకుముందు, ఇంకా అంతకుముందు అది కూడా శివుడే. ఆది అంతం శివుడే, అంతా శివుడే. అన్ని లోకాలు శివుని కడుపులోనే ఉంటాయని రుద్రం చెబుతోంది.